హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పొట్లకాయ పాలు పోసి కూర. కమ్మగా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి చాలా ఈజీగా తయారు చేసి ఇవ్వచ్చు, పెద్ద టైం పట్టదు. 10 నిమిషాల్లో మనం ఈ కూరని రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఈ కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 4 దంచిన వెల్లుల్లి, కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ బాగా మగ్గించుకున్న తర్వాత ఒక పావు కేజీ పొట్లకాయని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. పొట్లకాయ వేగడానికి కొద్దిగా సమయం పడుతుంది. ఈ విధంగా మూత పెట్టుకుని మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా కారం మరియు సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్న టీ గ్లాసు కాచి చల్లారబెట్టుకున్న పాలని వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా ఆనపకాయ పాలుపోసి కూర, బీరకాయ పాలుపోసి కూరను కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని లంచ్ రెసిపీస్ కోసం, మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.